ప్రధాని Modi చాలా ముఖ్యమైన అంశాలపై స్పందించారు ఇవాళ. ముఖ్యంగా ప్రతిపక్షాలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు కూడా ఉన్నాయి ఇందులో. లోక్సభ ఎన్నికల్లో బీజేపీయే గెలుస్తుంది అని చెప్పేసి ప్రతిపక్షాలకు కూడా తెలుసునని మోదీ ఈ సందర్భంగా చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు గెలిచిన తమ ప్రభుత్వం దేశాభివృద్ధి కోసమే వాడిందన్నారు. కానీ అంతకుముందు కాంగ్రెస్ మాత్రం దశాబ్దాల పాటు అధికారంలో ఉన్న దేశాభివృద్ధి కోసం మాత్రం పనిచేయలేదని చెప్పారు. కేవలం ఓ కుటుంబం కోసం మాత్రమే పనిచేసిందని విమర్శించారు. ఇక మరో అంశం ఉంది. ఏంటి? కేంద్ర ఏజెన్సీలు, దర్యాప్తు సంస్థలు ఇవన్నీ కూడా కేంద్రం దుర్వినియోగం చేస్తోంది అని. సో ఆరోపణల్ని కూడా ఖండించారు ఈ సందర్భంగా మోదీ. విపక్షాలు చేస్తున్న ఆరోపణలపై మండిపడ్డారు ఆయన. అవినీతి పరులపై కఠిన చర్యలు చేపట్టేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉంది అన్నారు. కేవలం రాజకీయ నాయకులనే దర్యాప్తు సంస్థలు లక్ష్యంగా చేసుకుంటున్నాయన్న వార్తలు అవాస్తవమన్నారు. కొందరు కావాలనే ఈ తప్పుడు కథనాల్ని సృష్టిస్తున్నారని మండిపడ్డారు. ఈడీ దర్యాప్తు చేస్తున్న అవినీతి కేసుల్లో కేవలం మూడు శాతం వాటికే రాజకీయాలతో సంబంధం ఉందన్నారు. మిగతా తొంభై ఏడు శాతం కేసులు అవినీతి అధికారులు, నేరస్తులకు సంబంధించినవే అని ఆయన ఈ సందర్భంగా మరొక క్లారిటీ ఇచ్చారు. ఇక రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అవినీతి నిర్మూలనే ప్రధానంగా నడిచినట్లుగా పేర్కొన్నారు. గ్రూప్ సి, గ్రూప్ డి ఉద్యోగాల్లో ఇంటర్వ్యూలను రద్దు చేశామన్నారు. దీంతో లబ్ధిదారులకు నేరుగా ప్రయోజనం అందేలా నేషనల్ సింగిల్ విండో సిస్టమ్ను తీసుకురావడం అందులో భాగమేనని గుర్తు చేశారు. దాదాపుగా పది కోట్ల మంది నకిలీ లబ్ధిదారులను తొలగించినట్లుగా పేర్కొన్నారు. దీంతో ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల రూపాయలు తప్పుడు వ్యక్తుల చేతుల్లోకి వెళ్లకుండా కాపాడినట్లుగా తెలిపారు. ఇక రెండు వేల పద్నాలుగుకు ముందు ఈడీ అటాచ్ చేసుకున్నటువంటి ఆస్తుల విలువ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అని స్పష్టం చేశారు. గత పదేళ్లలో ఆ మొత్తం లక్ష కోట్ల రూపాయలకు పెరిగిందని వివరించారు. పోలింగ్ ప్రారంభం కాకముందు నుంచే చాలామంది ఈవీఎంలపై ఆరోపణలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దానికి గల కారణం ఏంటంటే వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వస్తుందని విపక్షాలకు తెలుసునని ఆయన చెప్పుకొచ్చారు.